హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా మన క్లీనింగ్ది థర్డ్ అనమాట. ఒక్క చిన్న పనికే ఇన్ని వ్లాగ్స్ అవుతున్నాయి అనమాట. థర్డ్ వ్లాగ్ దీంతో ఫినిష్ అనమాట క్లీనింగ్. ఇది ఒక్కటే ఓన్లీ ఈ స్టాండ్ ఒకటి క్లీనింగ్ చేయడానికి అంతే, క్లీనింగ్ చేసి ఎక్కడెక్కడ పెట్టుకోనికి ఇంత టైం పట్టిందనమాట. ఇన్ని వ్లాగ్స్ పెట్టాల్సి వస్తుంది, త్రీ వ్లాగ్స్. అదే కిచెన్ మొత్తం అయితే క్లీనింగ్ చాలా టైం పడుతుంది అనమాట. సో మొత్తానికైతే ఇంకా ఆ రోజైతే చేయలేదు, నెక్స్ట్ డే అన్నమాట ఇదైతే. మొత్తం అన్నీ అయితే కడిగేసిన, కడిగి మొత్తం డ్రై అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. అయితే అంతకుముందు నార్మల్గా ఈ స్టాండ్ మీదనే పెట్టేసేదాన్ని అన్నీ. ఇప్పుడు ఏంటి అనేసి అంటే కొంచెం చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇలా పెట్టకుండా వేరేలాగా పెడదాం అనేసి అనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, మీకు కూడా అర్థమైపోతుంది. సో స్టాండ్ మాత్రం చాలా బాగుందండి, నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా పడుతున్నాయి ఇందులో. రెగ్యులర్గా యూజ్ చేసే వాటిని మాత్రమే కం ఇందులో పెట్టేస్తాను అనమాట నేనైతే. సో అన్ని గిన్నెలలో స్టోర్ పెట్టేసుకున్నాను కదా, అందులో నుంచి తీసి సో పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు ఏం చెప్తున్నానంటే, ఈ ఫ్యాను ఎగ్జాక్ట్ ఫ్యాన్ పెట్టిస్తే సో కొంచెమన్నా బాగుంటుంది, మొత్తం అన్నిటికీ అంటుకోకుండా ఉంటుంది అనేసి పెట్టిద్దామనేసి అనుకుంటున్నాము. కానీ అది కుదరట్లేదు, చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము. అతను మాకు దొరకట్లే అనమాట వచ్చి పెట్టే అతను. సో పెట్టియాలి, ఈ సమ్మర్లో అయినా కంపల్సరీ పెట్టేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వన్ వీక్లో పెట్టేస్తాము అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో లేదో తెలియదు. కొంచెం అది పెడితే అంటే మొత్తం వంట చేసినప్పుడు వేడంతా అటు వెళ్ళిపోతాయి కదా, అంటే మొత్తం ఈ అంటే మన కిచెన్ ఐటమ్స్ మీద పడకుండా పెట్ట పడకుండా ఈ బౌల్ల మీద వీటన్నిటి మీద మొత్తం గట్టిగా పట్టేసుకుంటుంది కదా. సో అందుకే అది పెడితే కొంచెం అన్నా యూజ్ అవుతుంది. డోర్ తీసామనుకోండి గాలి వస్తుంది అనమాట. డోర్ ఉంది ఓకే, డోర్ యూజ్ చే డోర్ ఉన్నాక అది అవసరం లేదు, డోర్ తీసి వంట చేసుకోవచ్చు. కానీ కోతుల ఒక ప్రాబ్లం ఒకటి ఉంది. అలాగే మళ్ళీ మ మనము వంట చేస్తుంటే ఆ గ్యాస్ది గాలికి మంట అనేది సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఇంకా డోర్ అయితే తీయను దాదాపుగా. మా ఆయన ఉన్నప్పుడు మాత్రమే తీస్తాను. ఆయన ఉంటే కొంచెం అది వేరే, కోతులు ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పడితే అప్పుడే వస్తున్నాయి కదా, కొంచెం వాటితో ప్రాబ్లం ఉందన్నమాట. వచ్చినాయంటే ఇక ఆగమాగం కదా, అందుకే ఇంకా ఎందుకని రిస్క్ డోర్ వేసుకొని చేస్తా. విండో తీసి ఉంటుందిలేండి, అయినా కూడా మొత్తం సైడ్కు ఆ స్టాండ్ మీదనే పడిపోతుంది అనమాట. వంట చేసిందంతా పొగంతా దానికే పట్టేస్తున్నాయి అనమాట, ఆ వా దాంట్లో పెట్టిన ఐటమ్స్కి. సో ఈ స్టాండ్లో అయితే కిందికైతే పేపర్స్ వేస్తున్నానండి. పేపర్స్, న్యూస్ పేపర్స్ వేసేసి వాటిపైన ఇలా పెడదామనేసి, అదే మనము ఏమేమి యూజ్ చేసుకుంటామో రెగ్యులర్గా అవన్నీ పెడదామనేసి ఫస్ట్ అయితే న్యూస్ పేపర్స్ అయితే వేస్తున్నాను అనమాట నేను.
సాంగ్స్ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ ఏదైనా పని చేస్తూ పని చేసేటప్పుడు నాకు పెద్ద చాలా ఇష్టం అనమాట సాంగ్స్. చాలా అసలు తగ్గిపోయింది అసలు నేను సాంగ్స్ వినడం అంటే. ఇక టీవీలో వింటున్నాను, మొబైల్స్లో వినేదాన్ని ఎక్కువ. మొబైల్ మొత్తం తగ్గిపోయింది వినడము. ఏదైనా పని చేస్తున్నాము అనేసి అని అంటే కంపల్సరీ సాంగ్స్ పెట్టేసుకొని చేస్తే ఇంకా మనకు ఆ టైం అంతా ఊరికే తొందరగా అయిపోతుంది అనమాట. మనకు నచ్చిన పని ఏదన్నా చేస్తున్నామంటే అది తొందరగా అయినట్టు అనిపిస్తాయి కదా. సో మనకు నచ్చింది ఏదైనా పెట్టేసుకొని చేస్తామంటే వర్క్ అనేది ఎంత హార్డ్ అయినా కొంచెం అది అది మంచిగా అనిపిస్తుంది అనమాట. సో నేను ఎప్పుడు ఏం పని ఎక్కువ పని ఉన్నప్పుడు సాంగ్స్ పెట్టేసుకొని చేస్తూ ఉంటాను అనమాట. బోళ్ళు తోమిన అలాంటివి ఎక్కువ బోళ్ళు ఉన్నప్పుడు అవన్నీ తోమినప్పుడు గిన సాంగ్స్ పెట్టేసుకుంటా, మొబైల్స్లో పెట్టేసుకొని పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువ సౌండ్ బ్లూటూత్ పెడతా అనమాట. ఆ స్పీకర్ ఉంది కదా, స్పీకర్ పెట్టేసి ఆ టీవీకి కనెక్ట్ చేసి ఆ సాంగ్స్ పెద్దగా వినిపించాలి నాకు. చిన్నగా వినిపిస్తే నచ్చదు, మళ్ళీ పెద్దగా వినిపిస్తే అదో ఫీలింగ్ బాగుంటుంది అనమాట. అలా పెట్టేసుకుంటాను. ఇదిగోండి న్యూస్ పేపర్స్ అయితే వేసేసాను, నీట్గానే కనిపిస్తుంది. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేసి యూజ్ చేస్తుంటే మనకైతే తెలుస్తుంది. అంటే వాటర్ నేను కడుగుతూ ఉంటా కదా, స్టవ్ కడుగుతూ ఉన్నప్పుడు వాటర్ అటు చిల్లుతూ ఉంటాయి అన్నమాట. తడుస్తాయి కదా పేపర్ కాబట్టి తడుస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇవన్నీ దేని దాంట్లో పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ అలాగే రసం పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేస్తాను అనమాట. స్టార్టింగ్లో కొనుక్కొచ్చి యూజ్ చేసేది ఎంటీఆర్ వాళ్ళది అయినా, కానీ ఈ మధ్య చాలా ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఇంట్లోనే చేసి యూజ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. బాగుంటుంది, అలా కూడా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. అందుకే ఇంకా నేను సాంబార్ పౌడర్ రసం పౌడర్ ఇంట్లోనే తయారు చేస్తాను. రసం పౌడర్ అనేది అయిపోయింది అనమాట. ఈ సాంబార్ పౌడర్ కూడా కొంచెమే ఉంది, ఒక టూ టైమ్స్కి వస్తుందేమో మేబీ. అది అయిపోయాక మళ్ళీ రెండు చెయ్యాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, గరం మసాలా వచ్చేసి బయట నుంచి తీసుకొచ్చిన. గరం మసాలా అంటే చాలా ఐటమ్స్ వేయాలి కదా దాంట్లో, పెద్ద ప్రాసెస్. ధనియాల పొడి అంటే ఈజీనే కదా చేయడం. ధనియాల పొడి ఇంట్లోనే చేస్తున్నా. మొన్నటిదాకా అది గరం మసాలా ఉండే, అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చిన, చాలా తీసుకొచ్చిన అనమాట. సో అదే ఉండే అనమాట. ఇంకా అది కూడా అయిపోయింది. చాలా తీసుకొచ్చిన, ఎంత కావాలో అంత ఆ సీసాలో పెట్టేసి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని అనమాట. అది కూడా అయిపోయింది.
ఇదిగోండి మొత్తం అయితే పెట్టేసిన అనమాట.
మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలి. చూడండి ఫైనల్లీ ఇది లుక్.
నీట్గా అయిపోయింది. చేసిన రోజు అట్లే ఉంటుంది, తర్వాత ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ ఆగమాగం అయిపోద్ది అనమాట. సో ఏమేమి పెట్టేసుకున్నాను అనేసి చూపిస్తా. ఫస్ట్ అంటే రెగ్యులర్గా అంటే బాగా ఎక్కువ యూజ్ చేసేవి ఆయిల్ ఆయిల్ రెండిట్లలో. ఇదేమో ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది అనమాట. ఇందులో ఫ్రైడ్ చేసినవి ఆయిల్ ఉంటుంది చూడండి. సో అది అది ఉంటుంది అనమాట. అంటే మనం నార్మల్గా ఫ్రైస్ చేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పోసి చేస్తాం కదా, తర్వాత మిగిలింది ఇందులో పోసేస్తాను అనమాట. ఇదేమో ఫ్రెష్ ప్యాకెట్లో డైరెక్ట్ ఇందులో పోసేసుకుంటాం అనమాట. సో ఇంకా ఇక్కడ చక్కెర, ఇది వచ్చేసి టీ పౌడర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ సాంబార్ పౌడరు నేను చేసింది. సో రసం పౌడరు ఉండే చాలా డేస్ అవుతుందన్నమాట అది ఉండి, అందుకే ఇంకా అది పాడేసాను, మళ్ళీ ఫ్రెష్గా చెయ్యాలి. రస సాంబార్ పౌడర్ మళ్ళీ రీసెంట్గా చేసిన అనమాట, బాగుంటుంది, బాగానే వస్తుంది టేస్ట్. అందుకే ఇంకా బయట నుంచి వెళ్ళి తెచ్చుకోవట్లేము. ఇది వచ్చేసి పీనట్ బటర్. నెక్స్ట్ ఇందులో కొబ్బరి పొడి ఉందన్నమాట. ఇందులో అప్పుడప్పుడు కొన్ని కర్రీస్లో వేస్తాం కదా, సో దాని గురించి. ఇక్కడ వచ్చేసి అది ఏమంటారు ఇలాచీ పౌడర్ అనమాట. ఇది టీలో వేసుకోనికి పౌడర్ చేసాను, కొన్ని ఏమో అలాగే ఉన్నాయి డైరెక్ట్. నెక్స్ట్ ఇందులో నువ్వులు ఉన్నాయి, ఇందులో ఇది గరం మసాలా, ఇందులో ధనియాల పొడి అనమాట. ఇవి కూడా రెగ్యులర్గా యూజ్ చేసేటివి. ఇందులో ఉప్పు, ఒక దాంట్లో సన్న ఉప్పు ఉంటుంది, ఒక దాంట్లోనేమో దొడ్డు ఉప్పు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కారం. నెక్స్ట్ ఇందులో నెయ్యి, ఇది ఏమంటారు తేనె, ఇది తేనె, ఇది తేనె, ఇది తేనె. ఇందులో కొంచెం ఉంది, తీసి అయిపోయినాక తీసేస్తా. ఇది కొత్తది, ఇంకేసి ఓపెన్ చేయలే. ఇదేమో మనము ఏమంటారు ఫ్రెష్ అనేసి చెట్టు మించి ఫ్రెష్ తీసిర్రు అనేసి అంటే అప్పుడు కొన్నామని చెప్పాను కదా, ఇంకా అది అలాగే ఉంచాను, పాడే ఉద్దేశంలో ఎందుకు అసలు. నెక్స్ట్ ఇందులో మ్యాగీ మసాలా ఉంటుంది, ఇందులో వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్. సో ఇందులో మెంతులు, ఇవి వచ్చేసి ఏమంటారు సబ్జా గింజలు అనమాట ఇవి. ఇది ఇంగువ పౌడర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఏమంటారు సోడా అనమాట. సో ఇవే అనమాట దీంట్లో ఉండేవి, అంటే ఎక్కువ యూజ్ చేసేవి ఇక్కడ పెట్టేసుకుంటాను. సో ఇదైతే మనం క్లీనింగ్ అయిపోయిందనమాట ఫైనల్లీ. ఇది ఒక్కడికే మస్తు టైం పట్టిందనమాట మనకు. కిచెన్ అంతా క్లీన్ చేస్తే ఎంత టైం పడుతుంది అంతే. ఇంకా బోలు కూడా కొన్ని ఉన్నాయిలేండి. రేపు ఏమంటారు మొన్న ఇడ్లీ చేశాను, ఏమో వా అవేమో అంటారు, గుర్తు రావట్లేదు నాకు టైంకి అసలు. అంటే రవ్వ బియ్యం లేకుండా వీటిని ఏమంటారు చెప్తా ఒక నిమిషం. ఆ ప్యాకెట్ అక్కడ పెట్టా, అసలు గుర్తురాదు టైంకు ఏదన్నా. కారం ఎక్స్ట్రా ఇది ఇది బార్లీ గింజలు అనమాట. మొన్న తీసుకొచ్చాను, ఇది అంతకుముందు తీసుకొచ్చింది, ఇప్పటికి సరిపోయింది. ఇది టూ సెకండ్ టైం తీసాను. ఇది కూడా ఒక టూ టైమ్స్ వస్తుంది మాకు, బాగుంటుంది. బార్లీ గింజలను మెంత అదే మినప్పప్పు వేసి చేస్తున్నాం అనమాట. మొన్న వేసాను ఇడ్లీ, బాగుంటుంది, చలవ కూడా కదా, మంచిది ఒంటికి ఈ ఎండాకాలం. అందుకే వీక్లీ వన్స్ అన్న టూ టైమ్స్ అన్న చేద్దామనేసి ఇలా పెట్టేశాను. ఇప్పుడు నానబెట్టాను కదా, నైట్ పట్టేసుకుంటా. నైట్ పట్టేసుకొని పెట్టుకుంటే మార్నింగ్ వరకు మంచిగా పులుస్తుంది. అప్పుడు ఇడ్లీ దోశ కూడా వేసుకోవచ్చు దాంతో, దోశ కూడా బాగానే వస్తుంది అనమాట. సో ఇది ఇవాళ మార్కెట్, యాక్చువల్గా మార్కెట్కు వెళ్ళలేదు, మా ఆయనేమో ఇంకా రాలేదు. నేను వెళ్దామంటే ఏమో అంత దూరం ఒక్కదాన్ని పోవాలంటే అమ్మో మస్తు అదవుతుందనమాట. మాన్వి రాకముందు పోదామంటే మాన్వి ఫోర్ వరకు వచ్చేస్తుంది కదా, తనతో కష్టం.
అంటే ఆమె రాకముందంటే ఎండ బాగుంటుందన్నమాట. ఆ త్రీ ఫోర్ వరకు, ఫైవ్కి అట్లా వెళ్దామంటే ఫోర్కి మానిపాపని తీసుకొస్తాం. మానిపాపని తీసుకొని నేను వెళ్ళలేను. మా ఆయన వస్తేనేమో బండి మీద టక్కున ఇద్దరం కలిసి వెళ్ళి మాన్వినేమో మా ఆయన పట్టుకుంటాడు, నేనేమో కూరగాయలు చూసేసుకోవచ్చు కదా. సో అలా అనుకున్నాం. కానీ ఇవాళ లేట్ అయ్యేటట్టున్నది. సిక్స్ థర్టీకి వచ్చినా కూడా పోదామనేసి అనుకుంటున్నాను. సమ్మరే కదా, ఇంకా తొందరగా ఏం అంటే చీకటి ఏం అవుతలేదు కదా. సో అందుకే వెళ్ళాలి అనుకుంటున్నా. కూరగాయలు అయితే తక్కువ ఉన్నాయి, ఏం లేవు, తెచ్చుకోవాలి ఎట్లనైనా. ఇవాళ వెళ్తేనేమో మార్కెట్ కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. యాక్చువల్గా మూడు నాలుగు ఇప్పుడు మా ఆయన ఐదు ఐదున్నర వరకు వచ్చేస్తేనేమో మంచిగా బాగుండు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడేమో లేట్ లేట్గా వెళ్తుంటే అన్నీ ఏరుకొని లాస్ట్కి ఉండిపోతాయి అన్నమాట. మంచిగా ఉంటే తీసుకొస్తాం, లేదంటే లేదు. ఒకవేళ వస్తే వెళ్తాం సిక్స్ థర్టీ వరకే, అది కూడా ఛాన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ బట్టలు అన్నమాట. ఇవాళ మార్నింగ్ విండేసినవి ఇప్పుడే తీసుకొచ్చి ఇక్కడ వేసాను అనమాట. మడత పెట్టాలి. మానిపాప అయితే కిందికి వెళ్ళింది. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వాషింగ్ మిషన్ లిక్విడ్. ప్రతిసారి ఏదో ఒకటి అంటే ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాం అనమాట. చేసినప్పుడల్లా వేరు వేరు మారుస్తూ ఉంటాం అనమాట. ఈసారి ఇదేదో బీకో అట, బీకో బీకో అనుకుంటా కొత్తగా ఇది ఆర్డర్ చేసినాం అనమాట. ఇది టూ లీటర్స్ది. ఎంత పడిందో కాస్ట్ కాస్ట్ తెలీదండి నాకు. ఫోర్ ఫిఫ్టీ ఉంది దీని మీద. మనకు ఎంతకు వచ్చిందో మరి తెలియదు. మాది అయిపోయిందనమాట. అంతకుముందు యూజ్ చేసిందేమో జెంటీలా ఏమో ఉంది, జెంటీ ఇది ఇది అయిపోతుంది. టూ లీటర్స్ ఆర్డర్ చేసినాం, బాగానే ఉంది ఇది. ఇది అయిపోతుంది. ఈసారి అది మంచిగా ఉంది రివ్యూ అనేసి రేటింగ్ బాగుందని అది ఆర్డర్ చేసిండు మా ఆయన, చూడాలిగా. సో ఇదన్నమాట. దీపాలు చూడండి మార్నింగ్ వేసి పెట్టాను, మంచిగా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా అలా వెలిగితే మంచిగా ఉంటారు. రెండుగా పోస్తాను కదా, సో ఈవినింగ్ వరకు ఉంటాయి చాలా వరకు, బాగుంటుంది కదా అలా ఉంటే. సో ఇది.
సో ఇంకా మా ఆయన రాగానే మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ ఎండలకు ఒక్కదాన్ని వెళ్ళలేకపోతున్నాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఓకేగానే వచ్చేటప్పుడు బాగా హెవీ అయిపోతుంది బ్యాగు. అందుకే ఇంకా నేను ఒక్కదాన్ని చా వెళ్ళట్లేను. ఇంకా మా ఆయన వచ్చాకే వెళ్దాం, లేట్ అయినా ఏం కదనేసి ఆయన వచ్చేసరికి సిక్స్ థర్టీ ఏమో అయింది. అయినా కూడా వెళ్ళామన్నమాట. వెళ్ళేసి ఇక వచ్చేసరికి చూడండి సెవెన్ థర్టీ దాటిపోయింది. ఇవన్నీ సదిరేసరికి కూడా మనకు ఒక ఈజీగా ఒక వన్ అవర్ పడుతుంది. ఆకుకూరలు తీసుకొచ్చాము, కళ్యమాకు తీసుకొచ్చాము. కళ్యమాకు చాలా తీసుకొచ్చామండి, ఎందుకంటే కళ్యమాకు పొడి అయిపోయింది చేసింది. సో రెగ్యులర్గా ఒక స్పూన్ అయినా తినాలి, మంచిది కదా అన్నట్టుగా. మా వాళ్ళు ఏంటి అంటే కూరలలో ఇలా మనము అదే బ్రేక్ఫాస్ట్ చేసిన దాంట్లో వాటిల్లో వేస్తే ఏం చేస్తారంటే ఏరుతారు అనమాట. మానిపాప అట్నే చేస్తుంది, మా ఆయన అట్నే చేస్తున్నాడు. సో ఈ పొడి అయిందనుకోండి, పొడి మంచిగా అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది, అట్లా తింటున్నారు. మళ్ళీ అందులో వేస్తే మాత్రం తినట్లేరు అనమాట. సో పోనీ వాళ్ళిద్దరు తింటున్నారు, నాకు కూడా ఇష్టమే. సో అందుకే చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. కూరగాయలు అయితే ఇగో ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. వన్ వీక్కి సరిపోతాయి అనమాట. ఇంకా సమ్మర్ కదా, డైలీ ఏదన్నా ఒక జ్యూస్ తాగాలన్నట్టుగా కర్బూజా తీసుకొచ్చాము, అలాగే బనానా తీసుకొచ్చాము, ఒక మూడు గ్రేప్స్ కూడా తీసుకొచ్చామన్నమాట ఈసారి. లాస్ట్ వీక్ ఏమో వాటర్ మిలాన్ తీసుకొచ్చాము, యాపిల్స్ తీసుకొచ్చామన్నమాట. ఈసారి ఆరెంజెస్ కూడా తీసుకొచ్చాం కదా. సో ఈసారి ఏమో ఇలా తీసుకొచ్చామన్నమాట. కంపల్సరీ బనానా ఉండాల్సిందే, బనానా ఉంటే కొంచెం అదో టేస్ట్ వస్తుంది అనమాట జ్యూస్లలో. సో ఇదిగోండి కూరగాయలు అయితే సదురుతున్నాము. ఇదిగోండి ఇక్కడైతే మానిపప్పుతోటి హోంవర్క్ చేపిస్తున్నాం. అలాగే ఇంకా మేము కూరగాయలు కూడా చదరడం స్టార్ట్ చేసేసాము ఇంకా. సో ఇంక ఇక్కడ మా ఆయన మా ఆయనకైతే ఒక పని అప్ప చెప్పిన, కళ్యామాకు మొత్తం రిప్పి అందులో పెట్టేసేయండి అని చెప్పిన. నేను స్టార్ట్ చేసి హాఫ్ అన్ అవర్ అవుతుంది. చూడండి అన్ని కూరగాయలు ఏదైనా ఆకుకూరలు ఒకటి మళ్ళీ ఆకులన్నీ సుంచి పెట్టేస్తే మళ్ళీ మనము కర్రీ చేసేటప్పుడు మళ్ళీ పెద్ద పని కాకుండా ఇప్పుడే అన్నీ వేసేసుకున్నాం అనుకోండి, కర్రీ చేసేటప్పుడు ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా కడిగి అలా వేసేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర కూడా అంతే, కాడలు అనేది ఉండకూడదు అనమాట మా ఆయనకు. ఓన్లీ ఆకులు మాత్రమే రావాలి. అది ఇది అయ్యేసరికి మళ్ళీ మేము తోటకూర తీసుకొచ్చాము. తోటకూర, ఈ ఏమంటారు కొత్తిమీర, ఇవన్నీ రిబ్బి అంటే ఆకులు ఆకులు రిబ్బి అయ్యేసరికి చాలా టైం పట్టింది.
ఏరుకొని ఇయ్యాడు కదా ఆడ
ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కూడా తీసుకొచ్చామన్నమాట. ఆనియన్స్ అయిపోతే ఇంకా మా ఆయన అయితే ఆనియన్స్ అన్నీ ఇక చాలా టైం పట్టింది కదా పాపం అన్నట్టుగా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
పోసిన వాళ్ళనే టాయిలెట్ మెంటల్ మొఖం దానా. ఇప్పు ఇప్పలేసినా బాత్రూంలో
చేస్తాడు, చాలా హెల్ప్ చేస్తాడండి మా ఆయన, చాలా లక్కీ నేనైతే నిజంగా. చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటాడు, అర్థం చేసుకుంటాడు అనమాట.
పో.
నేను కూర్చుని అది హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట, ఇంకా అయిపోవట్లేదు కదా సర్లే అన్నట్టుగా ఆయన కూడా ఒక చెయ్యేసిండు అనమాట. అంతే, ఇద్దరు కొంచెం ఒకరే చేసుకోవాలంటే కూడా అదే అవుతుంది కదా.
చాలా ఉన్నట్టున్నాయిగా పొట్టు పోయినాయి.
నేను మార్నింగ్ నుంచి ఇక ఈ క్లీనింగ్ అని ఇదాన్ని పెట్టుకున్నాం కదా, నాన్ స్టాప్గా పని అవుతూ ఉంది అన్నట్టుగా ఆయన కూడా అర్థం చేసుకొని చేస్తూ ఉన్నాడు.
అయ్యో గట్లేకు
ఆనియన్స్ పాతవి ఉంటే ఆ పాత వాటిలలో అంతా క్లీన్ చేసేసి అదంతా పొట్టంతా తీసేసి నీట్గా అయితే అన్నీ పెట్టేస్తున్నాడు. ఆనియన్స్ను ఆయనే కళ్యమాకు కట్ ఆయన చేసేసిండు అనమాట. మిగతాయి నేను చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ కొత్తిమీర తీస్తున్నాను అనమాట. అన్నీ అయిపోయినాయి. కొత్తిమీర తీసేసినామంటే అయిపోతుంది. చాలా వస్తుందండి, టెన్ రూపీస్కి చాలా ఇస్తున్నాడు అనమాట. అది తీసేసరికి ఈజీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది నాకు. అది ఆ ఒక్కదానికే టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట.
పట్టుకో. ఇచ్చుడిగా. చలో బాయ్. మెల్లగా పెట్టు, అన్ని కింద పడతాయి మళ్ళీ, ఓకేనా?
మా ఫ్రెండ్స్ ఎవరైనా మా ఇంటికి వస్తారు ఇవాళ
ఇది ఒక్కటైతే ఫోర్ కేజెస్ లేపదా అబ్బా, ఫోర్ కేజెస్.
ఏమున్నది సెలబ్రేషన్ అయితే ఏం
ట్వెల్వ్ అవుతుంది.
ఇదిగోండి కూరగాయలు అయితే అన్నీ చదరడం అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చిన ఉప్మా ఉన్న కొంచెం నిన్న చేసిన సొరకాయ అప్పాలు అది ఉందన్నమాట. సొరకాయ సరపిండిది పిండి ఉంది. సో కొన్ని ఆయంత కథం చేసేసి కొంచెం ఉప్మా చేసేస్తే అది సగం ఇది సగం అందరం తినేస్తాం అనమాట. టైం అయితే నైన్ దాటేసింది. అమ్మా ఏమని నీ బాధ, ఫోన్ పట్టుకొని ఆమె ఆమె ఎవరికో చేసినట్టు ఉట్టిగా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉన్నదన్నమాట. ఏ పని లేదా, ఎప్పటికి ఫోన్ చేస్తావు అనేసి. ఎవరు బిడ్డ, ఏందట ఏందట బాధ, ఎవరు ఫోన్ చేసింది నీకు?
అక్క ఫోన్ చేసింది.
ఏ ఏ అక్క?
వాళ్ళ వాళ్ళక్క.
అక్క పేరు లేదా?
అక్క పేరు ఏమంటారు?
ఏమంటాంది అక్క? ఇదిగోండి ఉప్మా అయితే రెడీ అయిపోయిందనమాట. తెల్లగా ఉంది, అదేందో దొడ్డు రవ్వ వేసినా కలర్ కొంచెం చేంజ్ వస్తాయి కదా దొడ్డు రవ్వ నాటు రవ్వ వేస్తే కొంచెం తెల్లగా వచ్చింది. సో అప్పలు కూడా రెడీ అవుతున్నాయి అనమాట. సోరకాయ అప్పాలు చేస్తున్నా. మార్నింగ్ కూడా ఇవే చేసిన చిన్న చిన్నగా తలా మూడు నాలుగు తిన్నాం అనమాట. నైట్ సర్వపిండి చేసిన కదా, ఆయిల్ అంతా సైడ్కి పడుతుంది. అంటే చిన్న మూకుడు అయ్యేసరికి ఇట్లా వేస్తూ ఉంటే సైడ్కి పడుతూ ఉందన్నమాట. మొత్తం క్లీన్ చేయాలి ఇప్పుడు తిన్నాక. ఈ బుధవారం మార్కెట్ పోయి వచ్చినామంటే ఫుల్ వరకు సాయంత్రం అసలు అనమాట. సెవెన్ థర్టీకి కూర్చుంటే ఇప్పుడు నైన్ నైన్ దాటిందనమాట అన్నీ అయ్యేసరికి. ఇంకా మా ఆయన హెల్ప్ చేసిండు కాబట్టి కొంచెం తొందరగా అయింది, ఇంకా లేకుంటే అయ్యేది కాదు. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇక చూడండి ఫోర్ కేజీస్ అనమాట తీసుకొచ్చింది, హండ్రెడ్ రూపీస్. పచ్చిగానే ఉన్నాయి. ఆయన వస్తున్నాడు కానీ ఏమన్నా తీసుకుందాం అనేసి అన్న టూ కేజీస్ తెస్తే అయిపోయేది. ఎండాకాలం కదా తొందరగా ఖరాబ్ అయిపోతాయి ఎండలకు. తినేసి మొత్తం అంతా ఎక్కడెక్కడ వేసేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేయాలి కదా, అంటే బోళ్ళన్నీ బయట వేయాలి, స్టవ్ అంతా క్లీన్ చేసేసి మంచిగా ఫ్రెష్గా స్నానం చేసినామంటే పడుకోవడమే. ఇంకా అస్సలు ఓపిక లేదు ఇంకా నాకైతే. మార్కెట్ వేస్తే కూరగాయలకే ఈజీగా ఒక వన్ అవర్, అంటే ఆకుకూరలు ఉంటాయి కాబట్టి కొత్తిమీర ఈ ప్రతి వీక్ ఏదైనా ఒకటి కంపల్సరీ ఆకుకూరలు తీసుకొచ్చుడు అవుతుంది. కొత్తిమీర మా ఆయనకి ఏంటి అంటే కిందికి కాడలు లాంటివి రావద్దనమాట, ఆకులు మాత్రమే ఉండాలి. అలా చేసాక పొంట సేపు పడుతుంది. కళ్యామాకంటే మా ఆయన చేసేసిండు. కూరగాయలన్నీ అది అదంతా అయిపోయేసరికి ఈ టైం అయిందనమాట. ఇక తినేసి అయిపోతుంది. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది.
ఇదిగోండి కిచెన్ మొత్తం క్లీనింగ్ అయిపోయింది, అంత పని అంతా అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట డైలీ నైట్. ఎప్పుడన్నా ఒక్కోసారి చేత కాకుంటే ఇంకా అలాగే వదిలేస్తాను అనమాట. రెగ్యులర్గా ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మొత్తం ఇలా క్లీనింగ్ అయితే అయిపోయింది. బోళ్ళని బయట వేసిన, స్టవ్ అంతా క్లీన్ చేసిన అయిపోయింది. ఏంటి నీ బాధ, అది బంద్ చేయవా? సో ఇది మొగ్గు కూడా వేసేసిన, మొత్తం డ్రై అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట ముగ్గు అనేది. సో ఇది ఈ టైం అయిందనమాట, పదిన్నర అవుతుంది. అంత అయిపోయేసరికి టెన్ థర్టీ అయిందనమాట. పద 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 పడుకుందాం పద, మళ్ళీ మార్నింగ్ లేవాలి, స్కూల్కి వెళ్ళొద్దా? ఓవర్ యాక్షన్ చేయకు మార్నింగ్. హాల్లోకి వస్తే ఇలా అక్కడ బట్టలు అట్లనే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్నిసార్లు వేసినా కూడా ఇది జారిపోతూ ఉందన్నమాట. ఇంకా రేపే టైం చూసారు కదా ఎంత అవుతుంది, చూసిరు కదా. ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే నా స్టాప్గా ఈ టైం అయిందనమాట పని. అంతే ఉంటుంది ఆడవాళ్ళది. ఇంకా నాకు ఈ బుధవారం మార్కెట్ అయ్యేసరికి ఇంకెక్కువ అయిందనమాట వర్క్. లేదంటే నార్మల్గా కొంచెం ఓకే, ఈవినింగ్ ఏదైనా స్నాక్ ఉంటే స్నాక్, లేదంటే మళ్ళీ మా ఆయనకు వచ్చి మా ఆయన వచ్చినాక పాలు పెట్టేసి తర్వాత ఇంకా ఏముండదు అనమాట. మళ్ళీ నైట్ డిన్నర్ వరకు. మార్కెట్కి వెళ్ళి వచ్చాం కాబట్టి కూరగాయలు అనేది చదరాలి కాబట్టి కొంచెం అది అది అక్కడ పెట్టుకోలే, కింద పెట్టొద్దు లే, మడత పెట్టడొద్దు మనం ఇప్పుడు లే. అరే సో ఇదండి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye, good night.